విశాఖ సెంట్రల్ జైల్లో ఐదు సంవత్సరాలుగా శిక్షను అనుభవిస్తున్న వైఎస్ జగన్ కోడి కత్తి కేసులో నిందితుడైన జనుపల్లి శ్రీను ఆమరణ నిరాహార దీక్షకు మద్దతుగా ఉండి విజయనగరం జిల్లాలో సంఘీభావ దీక్ష పాండ్రంకి వెంకటరమణ, గంటా వీర్రాజు మరియు దళిత యువకుల ఆధ్వర్యంలో సంఘీభావ దీక్షను జనుపల్లి శ్రీనుకు మద్దతుగా జరుపుతున్నారు. సీఎం జగన్ విశాఖ కోర్టుకు వచ్చి కోర్టులో సాక్ష్యం చెప్పాలని నినాదాలు చేసిన విజయనగరం ఉత్తరాంధ్ర దళిత సంఘం నాయకులు, అంబేద్కర్ పోరాట సమితి సభ్యులు.
రావాలి జగన్, చెప్పాలి సాక్ష్యం, రావాలి జగన్, జగన్మోహన్ రెడ్డి కోర్టుకు రావాలి, రావాలి, కోడికత్తి చెప్పాలి సాక్ష్యం, రావాలి జగన్, చెప్పాలి సాక్ష్యం.
జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలన
నశించాలి, నశించాలి.
సిగ్గు సిగ్గు జగన్మోహన్ రెడ్డి పాలన చేయాలి.
సిగ్గు సిగ్గు
దళిత యువకుడు జనుపల్లి శ్రీను కుటుంబానికి
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
చెప్పాలి సాక్ష్యం. Jagan down down Jagan. Jaganmohan Reddy గారు కోడికత్తి కేసులో అన్యాయంగా ఇరుక్కున్న దళిత యువకుడు జనపల్లి శ్రీనివాసరావు ఐదు సంవత్సరాలుగా బెయిలు లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం తనకు చెయ్యాలి అనే ఉద్దేశంతో కోర్టుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు సాక్ష్యం చెప్పాలని జనపల్లి శ్రీనివాసరావు జనవరి పద్దెనిమిది నుంచి విశాఖ సెంట్రల్ జైల్లో ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వారి ఇంటి వద్ద దీక్షలో కూర్చున్నారు. ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్షకు సంఘీభావంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క సంఘీభావ దీక్ష జరుగుతుంది. అదేవిధంగా విజయనగరం జిల్లాలో స్థానిక అంబేద్కర్ జంక్షన్ వద్ద దళిత నాయకులం అందరం కలిసి మేము సంఘీభావం తెలియజేస్తున్నాం జనపల్లి శ్రీనివాస్కి. జనపల్లి శ్రీనివాస్కి న్యాయం జరగాలి. జగన్మోహన్ రెడ్డి గారు బేషరత్తుగా వచ్చి వాంగ్మూలం ఇవ్వాలి. వాంగ్మూలం ఇవ్వలేదు అంటే ఇది డ్రామా అని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కనుక జగన్మోహన్ రెడ్డి గారు తక్షణమే విశాఖ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి. అదేవిధంగా జనపల్లి శ్రీనివాస్కి, జనపల్లి శ్రీనివాస్ కుటుంబానికి ఎటువంటి అఘాయిత్యం జరిగినా, ఎటువంటి సంఘటన జరిగినా జగన్మోహన్ రెడ్డిది పూర్తి బాధ్యతని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.